నా మనసులో ఉన్న ఫీలింగ్ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం అవ్వట్లేదు. కానీ ఈరోజు ఎలాగైనా తనకి నా మనసులో ఉన్న మాటని చెప్పేస్తాను. మార్నింగ్ నుంచి తన ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నా, అసలు ఇంకా ఫోనే వస్తలేదు ఆమెది. సరేలే, ఒకసారి మనం ఫోన్ చేసి చూద్దాం. ఏంది ఇంకా ఫోన్ వస్తలేదు? ఆమె ఫోన్లో బ్యాలెన్స్ లేదా? ఆమె ఏపిద్దామంటే మన దగ్గర కూడా బ్యాలెన్స్ లేవే. అరే రే, అమ్మయ్యా, తనే అనుకుంటా. బేబీ, నీకు చాలా రోజుల నుంచి ఈ విషయం చెప్దాం అనుకుంటున్నా. అసలు చెప్పాలంటే ఎప్పుడో చెప్పాల్సిందే, కానీ ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నా. తెలుసు కదా ఈరోజు ఫెబ్ ఫోర్టీన్, అందుకే ఈరోజు చెప్దామనే వెయిట్ చేసిన. I love you baby, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. Baby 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 please baby baby please baby baby. నలభై వేలు బొక్క. ఛ! ఇంత సిన్సియర్గా ప్రేమించిన నన్ను వదిలేసింది, ముఖం మీదే వద్దనేసింది. తన మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి. ఎలా ఎలా ఎలా? కత్తితో చంపాలా? లేదు, మన మీద కేసు అయిపోతుంది. పోనీ కిరాయి గంటలు పెట్టి చంపేయాలా? పోనీ దానికి డబ్బులు ఎక్కువవుతాయి. దీనికి ఒకటే మార్గం, చేతబడి. వానికి ఫోన్ చేస్తా ఇప్పుడు. బాబా, అన్యాయం జరిగిపోయింది బాబా, అన్యాయం జరిగిపోయింది
ఏమైంది?
బాబా. సంవత్సరం మొత్తం ఒక పిల్ల వెంట పడితే ఆమె ఈరోజు మోసం చేసింది బాబా నన్ను. నాకేం చేయాలో అర్థమవుతలేదు బాబా, నువ్వే నాకు ఏదైనా ఒక పరిష్కారం చెప్పాలి.
ఏంటి, నువ్వు ఎప్పుడు ఆంటీ వెంట తిరుగుతూ ఉంటావుగా, సడన్గా పిల్లేంటి?
ఏంది బాబా నువ్వు ఇంత సీరియస్ సిచ్యువేషన్లో సెట్ లేస్తావు?
సరే, ఇప్పుడు ఏం చేద్దాం మరి? ప్రాబ్లం ఏంటి చెప్పు.
బాబా, సంవత్సరం మొత్తం దాన్ని వెనక కుక్కలాగా తిరిగి దానికి ఐస్ క్రీమ్లు, బ్యూటీ పార్లర్లు అన్ని దింపి నా పైసలన్నీ నాశనం చేసుకున్నా బాబా.
మొత్తం పైసలు ఎన్ని ఖర్చు పెట్టావురా? కనీసం ఒక రెండు లక్షలైనా ఖర్చు పెట్టావా?
ఎనిమిది వందల ఒక్క రూపాయి దానికోసం ఖర్చు చేసిన బాబా. దాని మీద ఎట్లయినా మనం పగ తీసుకోవాలి బాబా.
ఎనిమిది వందల ఒక్క రూపాయి ఏంద్రా, దేవునికి చంద వేసినట్టు అమ్మాయికి చంద వేసావా? సరే, తన ఆనవాళ్ళను ఏమైనా ఉంటే తీసుకొనిరా. ఈరోజు ప్రారంభిద్దాం, రేపటి వరకు.
బస్సు మామే.
అన్న వాళ్ళ అన్న వాళ్ళు ఎవరు లేరు బాబా మీకు, మొత్తం తమ్ములే ఉన్నారు, తమ్ముళ్ళు చెల్లెలు అంతే.
ఆనవాళ్ళంటే అన్న తమ్ములు కాదురా, తనతో పాటు ఉండే వస్తువులు, చుట్టూ బొచ్చు,
ఆహాహా, అయితే నా దగ్గర జుట్టు, దాని గోర్లు,
చెడ్డి.
చెడ్డు ఉంటుందారా, చెడ్డు ఉంటుందారా, ఎంటికలు పట్టుకొస్తుంది దాని. దానికి ఈరోజు భలే.
ఈరోజు సుమారు ఒకటి గంటలకు అమావాస్య పున్నమి రోజు మనము చెయ్యబోతున్నాం చేతబడి.
నువ్వు అన్ని రెడీ చేసుకో, నేను ఎంటికలు పట్టుకొస్తున్నా దాన్ని. సచ్చిన నువ్వు ఇయ్యాల.
పంది మాంసం, గద్ద మాంసం, నీ పిల్ల ధ్వంసం.
దొంగ బాబా గడేసినాడు. లోపల పిచ్చి కుక్క కట్టేసిరండి. ఈ డోర్ ఏం దానంతటా ఓపెన్ అయింది?
అక్కడి నుంచి లేవురా, మీ అయ్యేదా కూర్చోది. ఇట్రా, ఇక్కడ కూర్చోరా.
చాలు బే. ఏంది బాబా గుడ్ స్టైల్లో ఊగుతున్నావు? ఏంది బాబా ఇన్ని దీపాలు పెట్టినావు? దీపావళి ఎలా?
తన ఆనవాళ్ళు తీసుకొస్తే ఈ సెంటర్లో పెట్టు.
లిఫ్ట్ తెచ్చిన బాబా.
లిప్స్టిక్ నేను పూసుకోవాలారా?
అదే
మజాక్ చేస్తున్నావు?
నువ్వు మామూలు రసకూడి కాదురా, నువ్వు బాబాలకే బాబా గారికి ఉన్నావు. పెట్టు లిప్స్టిక్ అయినా ఏదో ఒకటి.
బాబా. ఏ ఏడికెలు
దాన్ని ఎందుకు బాబా, నార్మల్గా తెచ్చి పెట్టచ్చు కదా మధ్యలో. ఈ జుట్టు, ఈ లిప్స్టిక్ తనదేనా?
బాబా ఇట్లా చెయ్యి బాబా, ఇట్లా చెయ్యి బాబా.
అది అరే మూర్ఖుడా, ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి ఇది బ్రేక్ డ్యాన్స్ కాదురా. మాంత్రిక మంత్రాలు తాంత్రికంతో వచ్చే మూమెంట్ రా ఇది. ఇది ఒకసారి ఇలా చెయ్యు. ఊదుకుంటుందిరా.
కాదు బాబా,
చేతు ఇక్కడ పెట్టు. ఏంద్రా చాక్లెట్, ఆశా చాక్లెట్ అడుగుతున్నావురా? ఇలా పెట్టు, దగ్గరగా పెట్టు, ఇంకా దగ్గరగా పెట్టురా. బుద్ధుందారా నీకు?
ఉంది బాబా.
లిప్స్టిక్ ఎడ పెట్టావు? చేతి ఎక్కడ పెట్టావు?
చేతు
అక్కడ పెట్టు. తమాషాగా ఉంది తాంత్రికం అంటే. ప్లెడ్జ్ చేస్తున్నావురా స్కూల్లో? కొంచెం కిందికి పెట్టు. నేను చెప్పినట్టు చెప్పు. గజ పజ గజ గజరా,
గజ గజ గజరా.
గజ గజ గజరా. చేతి ఇక్కడ పెట్టి నేను చెప్పినట్టు చెప్పు. ధ్యానంలో మనసులో రెండు ఒకటేనా?
ధ్యానం మంచు.
నీకేమైతుందిరా సప్పుళ్ళు చేస్తున్నా?
ఏమైతుంది బాబా, ఏమైతుంది బాబా? ఓ
నీకేమైందిరా?
ఏమలే బాబా,
మరి ఎందుకు ఓవర్ యాక్షన్? మాంత్రికుని నేనా నువ్వా?
నువ్వే బాబా.
మరి మూసుకొని ఉండు. ఇప్పుడు ఆపు. బాగా తిప్పావు, రుబ్బినట్టు పిండి రుబ్బినట్టు బాగా రుబ్బావు. కానీ ఇప్పుడు గజ బజ గజరా
లజ జ జ జరా
జజ జజర కాదురా బోషిడి. ఇప్పుడు నేను పలికే మంత్రం చాలా విలువైనది. గజ బజ గజరా
గజ జ జ జ బజ. ఇంకేం స్టార్ట్ చేస్తాడు ఏంది?
నజ బజ జజరా.
జ జ జ జ గజ.
సుకన్య, నువ్వు ఎక్కడున్నా ఇక్కడికే రావాలి.
ఏ బోష్ బాబా, నా పిల్ల పేరు సుకన్య కాదు, సంధ్య.
క్షమించు కస్టమరా, ఆ పేరు కన్ఫ్యూజ్ అయినది. ఒక్కసారి ముందుకిరా, ఇంకా ముందుకిరా. నీ పిల్ల పేరేంటి?
సంజ.
సంధ్యా. నీ నోట్ల బింద్యా అను.
సంజ నీ నోట్లో బిందె. రొట్టె పిండి బాబా ఇది.
భస్మం చేయగలను.
నేనైతే సిన్సియర్గా లవ్ చేసిన బాబా. వన్ ఇయర్ నేను ఆమె వెనక కుక్కలాగా తిరిగి తిరిగి బక్కగా అయినా బాబా. ఇంత లవ్ చేసి కూడా ఆమె నాకు లాస్ట్ మూమెంట్ లాగా హ్యాండ్ ఇచ్చేసింది బాబా. నాకు ఇది అర్థమైతలేదు బాబా అసలు. దీనికి నువ్వే పరిష్కారం చెప్పాలి బాబా. అసలు నువ్వు బాబా లేకున్నా దొంగ బాబా. అసలు నువ్వు బాబా లేకున్నా దొంగ బాబా.
దీనికి పరిష్కారం నేను చెప్తాను, కానీ నీకు కాదు అనడానికి కారణం ఖచ్చితంగా నీ ముఖమేరా.
నా ముఖంకేమైందా? హ్యాండ్సమ్ ఉన్నదా?
ఇది ఒకసారి దగ్గరికి రా. తాంత్రికం చేసి నాకే నీ ముఖం చూడబుద్ధి అవ్వట్లేదు. ఆ పిల్లేం చూస్తుందిరా? నీ ముఖం చూడలేక విభూతి పూస్తున్నాను రా. వస్తుందా శక్తి నీలో?
రాకేస్తుంది రాకేస్తుంది,
మళ్ళీ ఎందుకు ఊగుతున్నావురా?
శక్తి వస్తుందేమో అని.
నీలాంటి వాళ్ళనే నా విభూతా ఇది
అది పిండి.
నాశనం అవుతుందిరా.
అమ్మాయి మంత్రాలు చదువుతుండో తెలియదు, మా తెలుగు బొక్కుల పద్యాలు చదువుతుండో తెలియదు. చేత నా కొడుకు సంజా,
తాంత్రికుణ్ణి నేనా నువ్వా?
నీకు రేపు తెల్లారే కల్లా చావే.
గొంతులో గిచ్చికిచా. ఇంకా ఏమైనా పగలుంటే తీర్చుకోరా మాటలతో.
పగలా రాత్రి? పగలా రాత్రి?
నీలాంటి వాళ్ళకి విభూతి కరెక్టురా.
దీన్ని సత్యనాశ చేయరా అంటే పోడరేసి వేసి నన్ను సత్యనాశ చేస్తున్నావు కదరా.
ఆపు,
చచ్చిపోతావు ఇప్పుడు
ఇంకో ఐదు నిమిషాలు మాటాష్.
నువ్వా?
దాంట్లో ఉన్న ముక్కు ఆ బొమ్మ మధ్యలో పెట్టు,
దీంట్లో ఉన్న ముగ్గు ది బొమ్మ మధ్యలో పెట్టాలా? అదేం చేస్తాము బావా? ఏం చెప్తున్నావు నువ్వు? బొట్లేసుకొని నీకేం మతిపోయింది?
బొమ్మ సెంటర్లో పెట్టురా.
చుమ్ చుమ్.
ఈడేంది వండుకుండు? రే పాపి,
ఆ, ఆ. అ, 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 అ.
నువ్వు చేతబడి చేయించుకోవడానికి వచ్చావా, నిద్రపోవడానికి వచ్చావా?
మంత్రమేసి దాన్ని పడగొట్టరా అంటే బూడిదేసి నన్ను చంపుతున్నావు పాల్తుగా. ఇప్పుడు ఏమైతుంది చెప్పు? ఉష్ అంటే మంత్రం చేయంటే ఏదో చేస్తున్నావు. ఉష్ అంటే ఉష్ అంటే ఏమవుతుంది? బల్లు చూస్తుందా? ఆ? దానికి పూజ చేయరా, నాకు పూజ చేస్తావేంది నువ్వు?
పూజ చివరి దశలో ఉంది. కలుసుంటే కలదు సుఖం.
కమ్మని సంసారం. నాకు పాటలు నాకు కూడా తెలిసింది.
జుట్టు చుట్టి నువ్వు వచ్చిన కార్యము రెండు నిమిషాల్లో ముగిసిపోతుంది.
బాబా కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి బాబా. కొంపదీసి ఆ ఇంటికలు నాయన బాబా, నీ దొంగ పూజలు ఫలించినాయి బాబా.
ఓరే, నీ చుట్టూ నువ్వెందుకు పట్టుకొచ్చినావురా? మిత్రులారా, దీన్ని బట్టి ఏమర్థమైంది? ఎవరు తవ్విన గుంతలో వాళ్ళే పడి చేస్తారు. చంపాలనుకున్న వాడే చచ్చాడు. అమ్మాయిల మీద ఇంకోసారి ఇలాంటి ప్రయత్నాలు, వాళ్ళని చంపడం, వాళ్ళ మీద యాసిడ్ పోయడం, ఇలాంటివి ఏదైనా చేస్తే వాళ్ళకి ఈ చేతబడితోనే పూజ చేసి భస్మం చేస్తాను. వాళ్ళకి ఇలాంటి గతే పడుతుంది. <laughs>